కవిని కాదు, గాయకుణ్ణి కాదు, రాజకీయ పార్టీ నాయకుణ్ణి కాదు, ఉపన్యాసకుణ్ణి, సంఘ సంస్కరణ ఉద్యమ కార్యకర్తని. ఇది ఉపన్యాసం ఇచ్చే సందర్భం కూడా కాదు. ఆ మహానుభావుడు మన కాలంలో జీవించిన ఒక గొప్ప వ్యక్తి. ఇలాంటి వ్యక్తులు చనిపోయినప్పుడు మనం కూడా బతికే ఉన్నాం కాబట్టి వెళ్ళి వారిని చూసి ఆ శవం సాక్షిగా ఆయన మిగిల్చిన పనుల్ని ఏమేమి మనం చేయగలమని ఒక సోయిని కల్పించుకొని తిరిగి వెళ్ళిపోదామని ఇక్కడికి రావడం జరిగింది. ఆయన రాసిన పాటలన్నీ అందరికీ తెలిసినవే. కాకపోతే సంఘ సంస్కరణ కోరుకునే ఒక కార్యకర్తగా ఆయన దేహం ముందు మీ ముందు నాలుగు ప్రతిపాదనలు. ఎవరైనా చనిపోతే అశ్రు నివాళులు, శ్రద్ధాంజలులు, అలా కుటుంబానికి సంతాపం, ఈ దిక్కుమాలిన పదాలు వాడొద్దు. అలా కుటుంబానికి సంతాపం ఇచ్చడేంది, మేము ఆయన ద్వారా ఇన్స్పైర్ అయ్యాము అని ఆ కుటుంబం ఇన్ని రోజులు చేసిన త్యాగానికి thanks చెప్పాల్సిన సందర్భం. మన సానుభూతి, మన సంతాపం, మన నివాళులు ఇవన్నీ చాదస్తపు పదాలు. లాంగ్ లివ్ ఏస్, ఆయన స్ఫూర్తిని కొనసాగిస్తాం, ఆయన వారసులుగా వాళ్ళ పిల్లలు లేదా ఆ భావాజాలాన్ని ఎత్తుకున్న వాళ్ళ వారసత్వాన్ని కొనసాగిస్తామన్నారు. Kathi Padmarao sir living legend, మొన్న కలిసినప్పుడు ఒకటే మాట అన్నాడు, అరే రాసినోడే చరిత్రలో ఉంటాడు రా, మన జాతులు రాయడం అలవాటు చేసుకోవట్లేదు, ఏడబడతాడా అరుస్తున్నారు తప్ప రాయట్లేదు, రాస్తే నువ్వు చచ్చిపోయినా నిలుస్తావు, అవి తర్వాత తరాన్ని నడిపిస్తాయని చెప్తున్నారు. కాబట్టి ఇక్కడికి వచ్చిన ప్రతి వ్యక్తి తప్పకుండా మీ అనుభవాలు రాస్తూ అక్షరబద్ధం చేయాల్సిందే. అలాగే కాంగ్రెస్ గవర్నమెంట్కి ప్రత్యేకంగా thanks చెబుతూ నాది ఇంకో డిమాండ్, ఈ సందర్భం కరెక్టో కాదో కానీ ఇలాంటి మహానుభావులు ఎవరైనా చనిపోయినప్పుడు మనందరం చక్కగా తెలివిలేక బొందబెట్టుడు, సమాధి కట్టుడు, కాలబెట్టుడు, ఆ బూడిదని గంగల కలుపుడు చేస్తున్నాం. కానీ యూరప్ దేశాల్లో శాస్త్రవేత్తలు ప్రముఖులు చనిపోయినా, ఈవెన్ చైనాలో కూడా, చాలా అమెరికాలో కూడా ఫిలాసఫర్స్, థింకర్స్, రైటర్స్ చనిపోయినప్పుడు ఆ బాడీని అలాగే భద్రపరుస్తారు. అలా భద్రపరుచుకునేటువంటి స్థాయిలో ఆలోచించలేని స్థితిలో మనం ఉండిపోయాము. ఇప్పటికీ ఆల్బర్ట్ ఐన్స్టీన్ కానీ, మావోను కానీ, లెనిన్ కానీ వాళ్ళ బాడీని చూడాలనిపిస్తే వెళ్ళి ఇప్పుడు కూడా మనం ఆ బాడీస్ని చూడొచ్చు. కానీ ఇప్పుడు మన గద్దరన్న అయిపోగానే అక్కడ భూదేవి నగర్లో వాళ్ళ సొంత స్కూల్లో ఓ బుద్ధిస్ట్ పద్ధతిలో బొందబెట్టి అక్కడ సమాధి కట్టి పంచశీల రంగులేసాము. మనం సమాధులు చూసే కాడనే ఉన్నాం తప్ప ఈ దేహాలను ఇలాగే ప్రిజర్వ్ అంటే జాగ్రత్తగా చేసుకొని చూపించే స్థాయికి మన సంఘ సంస్కరణ అభివృద్ధి జరగలేదు. 3 రోజులకు పిట్ట పెట్టినామా, 7 రోజులకు వారం చేసినామా, 12 రోజులకు కర్మ చేసినామా అనే కాడిని మన ఆలోచనలు ఉండిపోయాయి. కానీ ఆధునిక సాంకేతిక పద్ధతులు ఉపయోగించి వాళ్ళని కాపాడుకోలేదు. అలాగే గౌరవ సీఎం గారు రేపు వచ్చి చూస్తారేమో, కానీ నేను ఈరోజు ఈ రాత్రికే అడుగుతున్నాను, ఈ హైదరాబాద్ మహానగరము 25% మంది ప్రజలతో ఉంది. అంటే కోటి మందికి పైగా జనం ఉన్నప్పుడు నూటికొక్కడు వస్తే ఇక్కడికి 10 లక్షల లక్ష మంది రావాలి కదా. నూటికొక్కడికి కూడా మనము లిటరేచర్ యొక్క ఇంపార్టెన్స్, కవి, పోయెట్, రైటర్, సింగర్ లేదా మన నేషనల్, మన స్టేట్ వైడ్ జాతికి గొప్ప సేవలు అందించినటువంటి వాళ్ళ సోయిని మన విద్యార్థులకు మనం అందించుకోలేకపోయాము, మన యువతకు మనం అందించుకోలేకపోయాము. గౌరవ ముఖ్యమంత్రి గారు ఇలాంటి సందర్భాల్లో అన్ని జిల్లాల్లోంచి కవులు, గాయకులు, రచయితలందరినీ, యువ కవులని, పాటగాళ్ళని, రాతగాళ్ళందరినీ బస్సులు పెట్టించి ప్రతి జిల్లా 33 జిల్లాల్లో నుంచి ఒక్కో జిల్లా నుంచి 10 బస్సులు చొప్పున ఇక్కడికి ఎందుకు తరలించకూడదు? ఇంకా ఎందుకు ఆలోచించకూడదు? ఇప్పటికే గొప్పగా ఆలోచించి ఒక పబ్లిక్ డయాస్ని ఇచ్చి అందరినీ ఇక్కడికి వచ్చేలాగా చేశారు, దానికి అభినందనలే. కానీ ఇంకా ఫార్వర్డ్గా ఆలోచించాల్సిన అవసరం ఖచ్చితంగా ఉంది. కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి యువులు, యువ రచయితలు, కవులు, గాయకులారా, సమాజం ఎదుర్కొనే సమస్యల మీద రాయడం మర్చిపోయి పాలకులను జోకడమో, రాజకీయ నాయకులను జోకడమో, లేదా వ్యక్తులను పూజ చేయడమో, లేదా జరిగిన దాని గురించి గొప్పగా రాసుకోవడం అక్కడే ఆగిపోతున్నాం. ఎక్కడో అక్కడక్కడే అందెశ్రీ లాంటి వాళ్ళు, పెద్ద పెద్ద వాళ్ళు అక్కడక్కడ మాత్రమే ఎక్కడో ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఆణిముత్యాలాగా వస్తున్నాయి. వాటిని ఏరుకోవాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది మిత్రులారా. కాబట్టి ఈ రాత్రంతా ఇక్కడే ఉంటుందనే విషయం కూడా ఇంకా సమాజానికి ఎక్కువ మందికి తెలియదు. మీడియా ఛానల్స్ ఆ పనిని చేయాల్సిన అవసరం ఉంది. అలాగే గద్దరన్న గారి గురించి ఠాగూర్ ఆడిటోరియంలో కిక్కిరిసిన జనం మధ్య జరిగిన యాది సభలో కార్యక్రమం అయిపోయిన తర్వాత కిందికి వచ్చి గట్టిగా కౌగులించుకొని, బిడ్డ నువ్వు బతుకుతావు అనుకోలేదురా, గా దేవుడి విషయం వదిలిపెట్టి నువ్వు మూఢనమ్మకాలు ఎంబడి పడితే ఈ సమాజం అంతా నీ దిక్కే చూస్తుందని చెప్పినటువంటి వ్యక్తి. ఆయనని నేను మా నాస్తిక సంఘం మీటింగ్కి పిలిచినప్పుడు నేను రాన్ర బిడ్డ, అన్ని దేవాలయాలలో నా పాటలు ఉన్నాయి, అన్ని దేవుళ్ళ గురించి నా పాటలు ఉన్నాయి, అందరి దగ్గర నేను స్థానం సంపాదించిన, నేను సరస్వతి పుత్రుణ్ణి, నేను దేవుడి బిడ్డని అని చెప్పి, నువ్వు ఈ దేవుడు అనే అంశం కాకుండా మూఢనమ్మకాల అంశం మీద చేస్తే తప్పకుండా వస్తా అని మాట ఇచ్చిండు. కానీ 64 ఏళ్ళకే వెళ్ళిపోయిండు. అది కూడా మనందరం తీసుకోవాల్సిందే. బాబాసాహెబ్ అంబేద్కర్ కేవలం 65 ఏళ్ళే బతికిండు. 1956 డిసెంబర్ 6న పోయిండు. ఆయన ఒక 95 ఏళ్ళు పెరియార్లాగా బతికి ఉండి ఉంటే, ఒక 100 ఏళ్ళు ఆయన బతికి ఉండి ఉంటే ఈ సమాజంలో ఇంకా గొప్ప మార్పు తీసుకొచ్చేవారు. ఇలాంటి వారు 80-90 ఏళ్ళు ప్రపంచ దేశాల్లో 80-90 ఏళ్ళు ఒక మనిషి జీవకాలం. కానీ మన తెలుగు రాష్ట్రాల్లో, ఈ దక్షిణాది రాష్ట్రాల్లో 60-70కే పోతున్నాం. అందుకే ఆయన అన్నాడు, మాయమైపోతున్నాడమ్మా. మరి మనం ఇంకే ఆ మాయమైపోయే మనిషిని ఎప్పుడు గుర్తించాలి? మనిషిని మనిషిగా తీర్చిదిద్దడానికి, విలువలను నేర్పించడానికి మనం ఎంచుకున్న మార్గం ఏంటి? విద్యార్థుల్ని ఇప్పటివరకు మనం ప్రభావితం చేశామా? ఇప్పటివరకు 10 ఏళ్ళు పోరాటం చేసిన అన్నలే ఎమ్మెల్యేలు కాలేదు, ఎంపీలు కాలేదు, జెడ్పీటీసీలు, ఎంపీటీసీలు కాలేదు, కార్పొరేషన్ చైర్మన్లు కాలేదు, లేదా ఆ ఫలాలను అందుకోలేదని చాలామంది నిరాశతో బాధతోనే ఉన్నారు. కానీ ఈ 15 ఏళ్ళలో మన తరం అయిపోయి ఇంకో తరం కూడా అజ్ఞాన అంధకారంలో కొట్టుకుపోతుందే ఈ ఈ ఈ ప్రాంతం యొక్క అస్తిత్వము, లేదా మన చరిత్ర, మన పోరాట నేపథ్యము, మన చైతన్యము, మన ఉద్యమాలు, రేపు మనం చేయాల్సినటువంటి పనులు, ఇప్పుడు ఈ సమాజం ఎదుర్కొనే సమస్యల దిశగా ఇప్పుడున్న తరాన్ని తీర్చిదిద్దడంలో మనం విఫలైపోయాము. కాకపోతే కవులకి గాయకులకు ఉన్న గొప్ప ఘనత ఏంటంటే గంట సేపు చెప్పాల్సిన విషయాన్ని, 200 పేజీల పుస్తకంలో వివరించాల్సిన విషయాన్ని ఒక్క చరణంలోనే వివరించగలరు. ఒక్కటే చరణంలో కుక్క నక్కల దైవాల రూపాలుగా ఎంచి పంది నందిని మొక్కుతున్నాము అని చెప్పాడు. 25 పైసల అగరబత్తులు పెట్టి 64 కోట్ల కోరికలు కోరుతున్నామన్నాడు. ఇంతకంటే ఆయన మా ఉద్యమానికి, సంఘ సంస్కరణకి ఆయన చేయాల్సిన సేవ ఇంకా ఏముంది? కాబట్టి ఇలాంటి వాళ్ళు చనిపోయాక తీరని లోటు, లోటు లేదు, బీటు లేదు. అది ఆయన మిగిల్చిన పని మేము చేసుకుంటామని ఇక్కడ ఒక 20 మంది కవులు ప్రతిజ్ఞ చేయడమే ఆయన కొనసాగింపు అవుతుంది. ఇక తీరని లోటు, ఈయన వెనక తీరని లోటు, ఇంకొకరు ప్రముఖులు ఈ మధ్యలో ఎవరో ఒకరు లైన్లు ఉంటారు. వచ్చే సంవత్సరం ఇంకొకరు పోగానే మళ్ళీ తీరని లోటు, దుఃఖం ఎక్కడుంది? ఆయన చరిత్రలో మిగిలిపోయిండు. స్ఫూర్తే ఉన్నది, చరిత్ర ఉన్నది, ఘనకీర్తి మిగిలి ఉంది, కీర్తి శేషులుగా ఉన్నారు. కాబట్టి ఆయన కీర్తి గురించి మాట్లాడుకోవాలి కానీ దుఃఖం గురించి అసలు ఉద్యమకారులు చచ్చిపోరని విమలక్క ఎన్నోసార్లు చెప్పింది. మధు యాష్కి అన్న, పొన్నమన్న వీళ్ళు అప్పుడు ఫైట్ చేసినప్పుడు పార్టీ అధికార పార్టీలో ఉన్న మా వైపే ఉన్నారనిపించేది, మా వైపే ఉన్నారనిపించేది. ప్రతి సందర్భంలో మేము వీళ్ళపైనే మా ఫైట్ ఉండేది. కానీ బయటికి బాధపడుతూ ఉన్న సంపూర్ణంగా మద్దతు ఇవ్వడం వల్లే ఈరోజు నిలబడ్డాం. ఇంకొక చిన్న మాట, ప్రతి 5 ఏళ్ళకు ఒక్కసారి ఇలాంటి కొత్త పార్టీలు, కొత్త వ్యక్తులు అధికారంలోకి వస్తే తప్ప ఇంతకాలం పీడనకు, దోపిడికి, నిర్లక్ష్యానికి గురైన వాళ్ళు మళ్ళీ గుర్తించలేరు. ఒక 10 ఏళ్ళు గుర్తించబడలేదు కాబట్టి ఈ ప్రభుత్వం 2 ఏళ్ళు గడిచింది, ఉద్యమకారులను ఒక 10 మందిని ప్రకటించింది, చాలా గొప్పగా అనిపించింది, వీళ్ళు మా కాలపు లెజెండ్స్ అని. అలా ప్రకటించకపోయి ఉంటే, నేను మొన్ననే గూడ అంజన్న గారి సమాధిని చూసి వచ్చాను. ఎంత నిర్లక్ష్యంగా ఉందంటే ఆ వీడియో యూట్యూబ్ ఛానల్లో కూడా పెట్టాను. అసలు ఆడ 10 మందికి కూడా ఆడికి పోయే పరిస్థితి లేదు. కాకపోతే ఈ గవర్నమెంట్ మన ఘట్కేసర్ హైవే పక్కనే ఒక హాఫ్ ఎకరా ల్యాండ్ని కేటాయించి ఒక స్మృతి చిహ్నాన్ని నిర్మించాలనుకునేటువంటి ఆలోచనకి కాంగ్రెస్ గవర్నమెంట్కి తల వంచి రేవంత్ రెడ్డి గారికి మరియు మంత్రివర్గానికి కూడా కృతజ్ఞతలు తెలియజేస్తూ, మరీ ముఖ్యంగా టీఆర్ఎస్ పార్టీ, బీఆర్ఎస్ పార్టీకి ఈ వేదిక మీద ఒక గౌరవ సూచన. ఇలాంటి మహనీయులు చనిపోయినప్పుడు పార్టీల పేరుతో చూసి ఈయన మా పార్టీని విమర్శించిండు, మా ముఖ్యమంత్రిని విమర్శించిండు అనేటువంటి సంకుచిత భావాలకి రేపు కాంగ్రెస్ పార్టీ ప్రతిపక్షంలోకి వెళ్ళినా కూడా ఇలాంటి మహానుభావుల పరిస్థితుల్లో రాజకీయ కోణంలో చూడొద్దు, స్వార్థ కోణంలో చూడొద్దు. ఇక్కడ అన్ని పార్టీల వాళ్ళు వచ్చి ఉంటారు. కానీ అనిపిస్తుంది కవులు రచయితలు ఏదో ఒక రాజును కీర్తిస్తే చరిత్రలో ఉంటారు, ఏదో ఒక అధికార పార్టీ వాళ్ళకు మద్దతు ఇస్తేనే చరిత్రలో ఉంటారు, లేకపోతే కాలగర్భంలో కలిసిపోతామంటారు. కానీ ఎవరైతే ప్రజల పాటలు రాస్తారో, ప్రజల మాటలు రాస్తారో, ప్రజల బాధలు చెప్తారో, సమాజ బాధలు చెప్తారో వాళ్ళు చరిత్రలో ఖచ్చితంగా ఉంటారు. ఎదుర్కొనే ప్రతి సందర్భంలో వాళ్ళ పాటలు, వాళ్ళ చరణాలు నిత్యం గుర్తుండిపోతాయి. ఇన్ని వందల మంది, ఇన్ని వేల మంది ఈరోజు ఇక్కడికి వస్తున్నారంటే సంకీర్తనలు రాసిన వాళ్ళు, భజన కీర్తనలు రాసిన వాళ్ళు, రొమాన్స్ పాటలు రాసిన వాళ్ళు, రకరకాల వినోద పాటలు రాసిన వాళ్ళు ఎంతోమంది ఉన్నారు. అవార్డులు రివార్డులు వచ్చిన వాళ్ళు ఎంతోమంది ఉన్నారు. కానీ వాళ్ళకి ఇంతమంది జనాలు రాలు. అలా చుట్టాలే ఆడ ఏడుస్తారు, ఆ తర్వాత బొంద పెట్టి పిట్టకు పెట్టి వెళ్ళిపోతారు. కానీ ఇక్కడ andesri garu ఎంతమంది గుండెల్లో స్థానం సంపాదించిందో చూపించారు. వాళ్ళ కుటుంబానికి ఇంతకాలం ఎన్నో త్యాగాలు చేసి ఉంటారు వాళ్ళు. ఈయనను మన సమాజానికి అందించడం కోసం, ఈ మహానుభావుడు ప్రయాణించడం కోసం, ఈ మహానుభావుడు ఆ కుటుంబ నిర్వహణలో భాగస్వామ్యం కానప్పుడు ఆ కుటుంబం ఎంతో లోటును పొంది ఉంటుంది. కానీ ఆ లోటుకు ప్రతిరూపమే ఈ ప్రజాస్పందన. కాబట్టి ఈ స్పందనను పొందాలి. ఇక్కడ ఉన్న కవులు, రచయితలు, మీరు బతికేనన్ని రోజులు ఒక బతుకు, మీరు చచ్చిపోయినాకనే నిజమైన బతుకు. ఈ రోజు నుంచి ఆయన నిజంగా బతకబోతున్నాడు సమాజంలో. ఈ స్ఫూర్తిని ప్రతి ఒక్కరు తీసుకోవాలని. పొద్దుగాల చనిపోయిన ఆయన ఖచ్చితంగా నరకానికే పోతాడు. ఎందుకంటే ఆయన బతుకంతా పోరాటమే కాబట్టి, ఆ పోరాటంలో ఎన్నో సమాజ సమస్యల మీద పొరపాట్లు చేసి ఉంటాడు కాబట్టి మనందరం కూడా నరకమే పోదాం, మళ్ళీ అక్కడ కలుసుకుందామని. వీలైతే దేవుళ్ళందరూ ఓ మీటింగ్ పెట్టుకొని ఈ మహానుభావుణ్ణి మా ప్రజలందరి మద్దతుతో స్వర్గం వైపు తీసుకోవాలని కోరుతూ, మూఢనమ్మకాలు నశించాలి, అజ్ఞానం నశించాలి, కవులు రచయితలు సమస్యలపై గళం విప్పాలని కోరుతూ ఆయన స్ఫూర్తిని కొనసాగిస్తామని తెలియజేస్తూ, వేదిక మీద ఉన్న పెద్దవాళ్ళందరికీ, అలాగే వచ్చి వెళ్ళిన వారికి, ఇక్కడున్న మీ అందరికీ కూడా ప్రత్యామ్నాయ సాంస్కృతిక ఉద్యమ అభినందనలు తెలియజేస్తూ, లాంగ్ లీవ్ మహనీయుడికి.
Thank you, Naresh.
andesri garu నిన్ను ఎట్లా మరిచిపోదుము, అది చేసుకుందుమో ఎదల.